నువ్వు విశ్వాసివైతే నిజంగా దేవుని మీద ఆనుకున్న వాడవైతే దేవుని మీద ఆనుకున్న దానవైతే ఎప్పుడు నీ నోట నీ హృదయంలో నీ తలంపుల్లో నిందారులుగా ఉండాల్సిన మాట ఇదే ఏ మాట దేవుడే చూచుకును ఆయన ఉన్నాడు కదా ఆయనే చూసుకుంటాడు నాకేమీ కొదువా నా దూడుండ శ్రీకా కే నా దూడు నా శ్రేష్ట పాలకుడు ఏ కక్షకుడు శ్రీకరు డూదేవుడే నా శ్రేష్ట పాలకుడు నాక్షడు కనుక నాకేమి కొదువా నా దూడుండ ఈ కనాకేమి కొదువా నా దూడుండ సంఘం ఒక మూడు వందల మంది సంఘం ఏర్పడ్డ తర్వాత చిన్నగా సెల్ ఫోన్ లైన్లోకి వచ్చింది అప్పుడు అందరికీ కీప్యాడ్ ఫోన్లు ఉంటాయి అయోచినాయి ఇక చిన్నగా ఫ్లోటింగ్ పెరుగుతుంది ప్రజలు వస్తూ ఉన్నారు ఇక మూడు వందల మంది సంఘం ఎందుకు శాంతి నగర్లో నాకు నేను నేర్చుకున్న అలవాటు మీకు అందరికి ఉపయోగపడిద్ది గుర్తుపెట్టుకోండి మీ లైఫ్ మొత్తానికి ఉపయోగపడుద్ది నేను విశ్వాస జీవిత యాత్ర మొదలుపెట్టిన ఆ రోజు నుంచి నేను తీసుకున్న తీర్మానం ఏంటంటే ప్రతి విషయమునకు దేవుని మీద ఆధారపడాలి ఆ దేవుడు పని కట్టుకు నేర్పాడు నాకు విశ్వాస జీవితంలో కొంత నేర్పాడు సేవకత్వంలోకి వచ్చినాక ఒకే ఒక అనుభవంతో నేర్పాడు రెండు వందల కోసం ఆరుగురిని అడిగా రెండు వందల రూపాయల కోసం ఆరుగురిని అడిగా దొరకలా నాకు రెండు వందలు చివరికి కన్నీళ్ళతో ఆకాశం వైపు చూసి ఏంది నాయన నా బతుకు ఇంత దరిద్రంగా మారిపోయింది మళ్ళా నీ సేవకుని నేను వేల రూపాయలు ఈ చేతిలో రొటేషన్ చేశాను కదా ఏంది రెండు వందలు లేదు ఏంది నా దగ్గర పోనీ లేదు ఎవడన్నా అప్పడిగితే రెండు వందలు ఎంత భాగ్యం ఎవడని ఇత్తాళ్ళు అనుకుంటే ఆరు స్థలములలో కూడా నాకు వట్టి చేయ కనపడింది ఏంటి నాయనా అంటే నువ్వు అంతకుముందులాగా నువ్వు అడిగేదానికి లేదు బేటా అని చెప్పాడు ఏం చేయాలంటే నా వైపు చూడు నన్ను అడుగును నువ్వు మనుషుల దయ నువ్వు నువ్వు దయచూపు నువ్వు దయచూపు నువ్వు జాలిపడు నువ్వు దయచూపు నువ్వు దయచూపు అని అడిగే రద్దు రద్దయిపోయింది బేట ఇక మోకాళ్ళు ఆఖరికి మరీ దారుణం ఏందంటే ఓ చర్చికి పోయి ప్రభా ఈ దైవజనుడిని పంపవా నేను రెండు వందలు అతన్ని అడుగుతాను అని ప్రార్థన చేస్తున్నా దేవుణ్ణి నేమనో తెలుసా నువ్వేమని కాదు శావుకుణ్ణి పంపు నేను అడుక్కుంటాను ఏం బుద్ధిరా నీ బుద్ధి నా దగ్గరకు వచ్చి కూడా ఒక మనిషిని నా కోసం పంపమని ఒక మనిషిని నేను దయవేడుకుంటాను అంటున్నావు నీ పిచ్చా నా దగ్గరకు వచ్చి కూడా ఒక మనిషిని పంపు నేను అతన్ని సాయం అడుగుతాను అంటున్నావు బుద్ధి లేదా నీకు అదేతో ఆ మనిషిని పంపే వాడిని నీకు రెండు వందలు ఇలానా నేను నువ్వు డైరెక్ట్గా అడుగురా నన్ను రెండు వందలు ఈమని ఒక నీ పిచ్చి నువ్వేందిరా నువ్వు అనే పాఠాన్ని నేర్పాడు విషయం ఏందంటే ఎవరు రాలా ఎవరు ఇలా చివరికి ఏడుచుకుంటూ ఇంటికి వచ్చా ఏంది ఇంత దరిద్రం అయిపోయింది నా బతుకని ఆత్మీయ పిల్లతనం ఆత్మీయ పిల్లతనం ఒక్కటే ఆ రోజే తీర్మానం ఇదే ఫస్ట్ ఇదే లాస్ట్ అది నా పర్సనల్ అవసరం అన్నమాట మా అక్కయ్య జ్ఞాపకార్థ కూటం పెట్టుకోవడానికి నా ఫ్రెండ్ ఒకటి నాలుగు వందలు ఉంటే నలభై మందికి నేను వెజిటబుల్ పలావు చేస్తాను అన్నాడు ప్లేట్ పది రూపాయలు కాడికి వేసుకున్నా నాలుగు వందలు కావాలరా నా ఫ్రెండు అప్పుడు నలభై మంది కూడా లేరు సంఘం ముప్పై మంది ఓ పది మంది అదనంగా వచ్చింది ఇబ్బంది లేకుండా ఉంటుందని ఆ రోజు కూటానికి కూడా అవకాశం లేక ఇంక లేదులే అనుకొని కూర్చుంటే వాడు అదే రోజు సాయంత్రం మూడింటికి వచ్చాడు ఏడింటికి కోటం ఎరా ఎన్ని సంవత్సరాలు రా నువ్వు కనపడి ఎట్లున్నావు ఏం చేస్తున్నావు ఏందని పలకరించుకున్నావు అయిపోయిన తర్వాత వాడిని అడిగాను ఏం నువ్వు అంటే నేను వంట మాస్టర్ని రా అన్నాడు నువ్వేం చేస్తున్నావంటే నువ్వు మాస్టర్ అయ్యావా నేను పాస్టర్ లేరా అని ఏదో జోకేసుకుని నవ్వుకున్నాను తర్వాత అరే నిజంగా నువ్వు మాస్టర్ మాస్టర్గానే అన్నాను నేను ఆ రోజు నా దగ్గర రెండు వందలు ఉంది మన దావిద్ పాస్టర్ గారు నర్సరావుపేట దావిద్ పాస్టర్ గారు ఉన్నాడే ఆయన వాచ్మెన్ డ్యూటీ చేస్తే ఇరవై నాలుగు వందలు ఏం వస్తుంది ఆయనకి ఆ దశ భాగం ఇచ్చాడు నాకు రెండు వందలు అది కూడా డ్రెస్ కొనిపెడతాను రా అని మార్కెట్కి తీసుకెళ్తే ఒట్టి షర్టే మూడు వందలు చెప్పారు వాళ్ళు అయ్యా ఓకే మరి కాబట్టి సరిపోలేరా అని తీసుకొస్తే ఆరు వందల చేతిలో పెట్టి ప్రార్థన చేయగారు ఈ రెండు వందలు ఉంది నేను ఏం ఫిక్స్ అయ్యానంటే ఇంక ఫుడ్ పెట్టలేము లే బిస్కెట్లో లడ్లో ఏదో తెప్పించి ఈ రెండు వందలకి వచ్చిన వాళ్ళకి పెట్టేద్దాం అని కానీ ఆశయం అంత అన్నం పెట్టి పంపించాలని ఈలోపు ఇటు దొరికాడు నాకు వంట మాస్టరు అరే నిజంగా వంట మాస్టర్ అంటే నిజంగా నేను వంట చేస్తున్నా అంట నాకు అన్ని ఐటమ్స్ వచ్చా అన్నాడు నీ వంట పనితనానికి నా పరీక్ష అన్నాను నేను ఏమన్నా నా దగ్గర రెండు వందలు ఉంది నలభై మందికి రెండు వందలతో బిర్యానీ ఉండాలిరా నువ్వు అన్న పిత్రపై చూశాడు నాకు వెళ్ళి రెండు వందలా నలభై మంది ఎట్లా రా కనీసం ప్లేటుకు పది రూపాయల కాడి వేసుకున్నా కూడా నలభై మందికి నాలుగు నాలుగు పదులు నలభై పదులు నాలుగు వందలు అవుతుంది సరే రెండు వందలు ఉందన్నావు కదా ఆ రెండు వందలతో ఇంకొక రెండు వందలు చూసుకో ఈ రెండు వందలతో నేను మార్కెట్కి వెళ్ళి అందులో కలపాల్సినటువంటి ఐటమ్ తీసుకొస్తాను రైస్కి రెండు వందలు చూసుకోరా నేను నాలుగు వందలతో నేను నీకు నిజంగానే నలభై మందికి సరిపడా బిర్యానీ వండి పెడతాను నా పనితనం టేస్ట్ చేస్తాను అన్నాగా చూపిస్తాను నేను అన్నాడు బాగా జాగ్పాటు తగిలినట్టుంది అవునా అయిద్దా అయిపోతుంది ప్లేట్ పది రూపాయలు కాడికి వచ్చేస్తుంది అన్నాడు చేసేస్తాను నేను అన్నాడు సరే ముందు అర్జెంటుగా వాడికి ఆ రెండు వందలు ఇచ్చా వాడు అవి తీసుకున్నాడు దేనికి అల్లం చిన్న ఉల్లిపాయలు అందులో మసాలా దినుసులు వస్తాయి కదా అవన్నీ తేటానికి వాడిపోయాడు ఇప్పుడు రెండు వందలు ఇప్పుడు ఆ రెండు వందలు రైస్ కోసం అనమాట ఆ రెండు వందల కోసం పోయాయిక ఎవరు ఇట్లా ఇక నా పనుంది చూడు ఎవరన్నా ఇప్పుడు లోకంలో సాగుతుంది కూటికి బంతి కూటికి రెండుకి చెడ్డాను అన్నట్టు ఆ ఉన్న రెండు వందలు వాడిని ఉల్లిపాయలు అల్లం తెమ్మని పంపించాను ఇప్పుడు సాయంత్రం కూటానికి వచ్చినప్పుడు ఉల్లిపాయలు ఆడి చేతిలో పెడతాం దేవునికి స్తోత్రం కలిగినాక అల్లెలుయా చిన్న అది కూడా పెద్ద ఉల్లిపాయ కూడా కాదు చిన్న పెద్ద ఉల్లిపాయలు ఆడైతే కాస్త కొరుక్కొని తింటా వాళ్ళే వాక్యం వింటారు చిన్న ఏం చేసుకోవాలి పిచ్చ కామెడీ అయిపోయింది నాకు అప్పుడు ఏడుపు వచ్చింది ఆ రోడ్డు మీద నిలబడి ఏంది ప్రభా ఇట్లా అయిపోయింది నా బ్రతకంటే ఇంతమందినే అడిగావు నన్ను అడిగావంట్రా నువ్వు ఆఖరికి మందిరానికి వచ్చి కూడా పాస్టర్ని పంపించు అతను అడుగుతాను అన్నావు నువ్వు మోకాళ్ళు నన్ను అడగాలి నువ్వు అన్నాడు అయితే ఇదే ఫస్ట్ ఇదే లాస్ట్ ఇక నా పర్సనల్ ఆఖర్లోకి ఎవరిని కూడా నేను అడగను అని ఫిక్స్ అయిపోయాను నా వ్యక్తిగత అవసరతలకి ఎవరిని నేను అడగను పూర్తిగా నీ మీదే ఆధారపడతాను సంఘ అవసరతలు మాత్రం అవి సంఘానికి చెందినవి కాబట్టి సంఘానికి చెప్పాలి అర్థమైందా సంఘానికి ఇంటిమేషన్ ఇవ్వాలి ఆ విషయం మాత్రం సమాచారం ఇవ్వాలి కానీ నా వ్యక్తిగత కళ్ళకి నేను ఎవరిని అడగను ఫిక్స్ అయిపోయాను దేవుడు నమ్మదగినవాడు నేను అక్కడ బాధపడి ఇంటికి వచ్చేసరికి మూడు వందలు చేత పట్టుకుని వస్తే నిలబడి ఉన్నాడు దేవా నిజం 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 మూడు వందలు చేత పట్టుకుని నిలబడి అన్న ఏందని అడిగిల్లా ఎంతసేపు పాపం వాడు చూడు వాడి విశ్వాసం చూడు వాడు పొయ్యి పెట్టి పొయ్యి మీద డేషా పెట్టి వాడి పని వాడు చేస్తున్నాడు బియ్యం సంగతి తెలియదు వాడికి ఆ ఉల్లిపాయలు కూడా ఒట్టిగా లేవు వాడు ఉడకబెడుతున్నాడు మా వాడు వాడున్నాడు ఏడు ముఖం వేసుకొని ఇంటికి వచ్చేసరికి మూడు వందలు చేత పెట్టుకొని తమ్ముడు ఒక తమ్ముడు నిలబడి ఉన్నాడు ఆ తమ్ముడు వ్యాపారం చేస్తాడు పాతీను అమ్మి కొని మార్కెట్లో అమ్ముతాడు ఆ రోజు మూడు లాభం వచ్చిందంట అన్న మూడు వందలు వచ్చిందన్న నువ్వు మనీ కోసం తిరుగుతున్నావు అంట కదా వాళ్ళు ఎవరో చెప్పారు నాకు ఇదిగో అన్న తీసుకుని దగ్గర ఉన్నప్పుడు అంటే అది శనివారం ఆదివారం అయిపోతే సోమవారం ఏదో దేవుడు ఇచ్చిన దానిలో తోడ్పాటు అందిద్దామన్న భరోసాతో తిరిగాను అన్నమాట ఇన్ని సరే కదా నేను రెండు వందలు అడిగింది మూడు వందలు ఇచ్చాడు ఏందని డౌట్ వచ్చింది నాకు దేవుడు మూడు వందలు ఇచ్చాడు ఏంది అంటే నేను ఫుడ్ ఐటెం తయారు చేయడానికి నాలుగు వందలు లెక్కేసా మరి వచ్చిన వాళ్ళకి ఎందులో పెట్టాలా ప్లేట్లు గ్లాసులు కావాలి కదా మరి ఎట్లా చేతుల్లో పెట్ట పెడతాము కాలే చేతుల్లో చేతులు పెట్టి నీ ఆతిథ్యం అంటారు కదా కాబట్టి ఇప్పుడు లెక్కేసుకోండి నలభై ప్లేట్లకి ప్లేట్ ఒక్కంటికి రూపాయి కాడికి లెక్కేసుకున్న నలభై రూపాయలు నలభై గ్లాసులు నలభై రూపాయలు కలిపితే ఎనభై సో నాలుగు వందల ఎనభైతో కార్యక్రమం అయిపోతే ఇరవై చేతులు పెట్టి అట్టు ఉంచాడు నిజంగా ఇది ఇలానే జరిగింది నిజంగా ఇది ఇలానే జరిగింది మీరు నమ్మండి నమ్మకపోండి నిజం అప్పుడు కూర్చొని నవ్వుకున్నా ఏడ్చుకున్నా ఆప్తులు అనుకున్నవారైనా సరే దేవా అక్కరకు రారు నాయన కానీ అన్ని కాలాలకు నువ్వు అందుబాటులో ఉండే దేవుడు దేవా ఫుడ్ రెడీ అయితే చాలు ఫుడ్ రెడీ అయితే చాలు అని అనుకున్నాను కానీ ఒకేసారి నలభై మంది అన్నానికి కూర్చుంటే వాళ్ళ ముందు పెట్టడానికి నా దగ్గర ప్లేట్లు లేవన్న సంగతి నేను ఆలోచించాల కానీ ప్లేట్లు గ్లాసులతో సహా మొత్తం లెక్కేసి అతనికి మూడొందలు వచ్చేటట్టు చేసి అతనికి మనసును పుట్టించి ఆ డబ్బు నాకు అయితే వెంటనే రిటర్న్ చేశాను మాట చెప్తున్నానండి ఆయన నమ్మకత్వం ఒక్కొక్కటి దీన్ని కూడా ఎగతాళి చేసుకోవచ్చు వాగులో బండి నాకెందుకు నా అనుభవం నేను చెప్పే దేవునికి మహిమ అప్పటినుంచి నేర్చుకున్నాయి ఇక ఆయనే చూచుకొనును ఆయనే చూసుకుంటాడు అనే డైలాగ్ అప్పుడు అలవాటు చేసుకున్నా నేను ఇక ఈరోజు మీకు చెప్పే అతి భయంకరమైన వర్తమానం అదే ఆయనే చూసుకొను అనుకుంటా ఇంటికి అంతే దేవునికి మహిమ ఏం చేయును అప్పుడు మూడు వందల మంది సంఘం ఏర్పడుతున్నప్పుడు ఏదన్నా రాని ఆడికే కీప్యాడ్ ఫోన్లు వస్తున్నాయి అప్పుడే అక్కడ నుంచి కదా మనం ఇటు వచ్చాము ఇప్పుడు ఆ పాయింట్ దగ్గరికి వద్దాం అందరు ఇక ఫోన్లు చేస్తున్నారు అని ఏడున్నా అబ్బాయికి బాగా ఆసుపత్రిలో ఉన్నారు అర్జెంటుకి రా అంటున్నారు సత్తా బతుకు బావాల్సి వస్తుంది సరే సరే ఫోన్ ఎత్తి మాట్లాడుతున్నాను అనుకో నాలుగు మొక్కలు వదిలిపెట్టట్లా రెండు సిమ్ములు దగ్గర పెట్టుకొని ఏమంటారు డబ్బులు వేసే కార్డు ఏమంటారు అని రీఛార్జ్ కార్డ్స్ రెండు దగ్గర పెట్టుకొని ఈ చెవులో వస్తే ఈ చెవుల్లో ఈ చెవులో వస్తే ఈ చెవులో మార్చి మార్చి రెండు చెవుల్లోంచి హీట్ ఆక రెండు సిమ్లు అయి రెండు రీఛార్జ్ కార్డ్స్ ఆక మాట్లాడుతూనే ఉన్నారు నేనే తట్టుకునేది నిజం చెవుల్లో ఆవిరొస్తుంది అందులో ఒకళ్ళ మూడు వందల మంది అయిపోయారు ఇక అన్ని వైపుల నుంచి ఇక మోగుతుంది ఏదో వచ్చేటట్టుంది నాకు ఫోన్ వస్తా ఫోన్ వస్తా ఫోన్ వస్తా ఉన్నాయి సలహాలు ఇచ్చేవాళ్ళు ఏం చేస్తున్నారు పరిచర్య ఊపి అందుకుంది అసలు ఇప్పుడు నువ్వు అసలు బాగా వాడబడుతున్నావు ఫోన్కి అందుబాటులో ఉండాలని చెప్పారు ఒక రోజు కూర్చొని ప్రార్థన చేసుకొని ఈ ఫోన్ తీసేస్తున్నానని ఆ రోజు ఆదివారం చెప్పా మీరు ఎవరు చేసినా నేను ఎత్తను మీరు ఎవరు చేసిన నేను ఎత్తను మర్యాదగా రాండి లేకపోతే అక్కడోళ్ళు అక్కడ మోకాళ్ళు అని ప్రార్థన చేయండి పౌలు కాలంలో ఫోన్ ఉంది అయ్యింది పౌలు ఏమన్నా ఫోన్ చేస్తే పరిగెత్తాడు అయింది నేను రాను నేను మాట్లాడను అని ప్రకటిస్తే కూటం అయిపోయినాక కొంతమంది క్లాసు నాకు అట్లా ప్రజలను అంత డైరెక్ట్గా ముఖం మీద కాదు నేను అందను నేను నేను దొరకను నీకు కావాలంటే రా అంత ఇదిగా అసలు అబ్బాయి రైట్ కాదు అది పాపం ప్రజలు కోరుకొని వాళ్ళంటే నా బాధ వాళ్ళకి వీళ్ళకేం తెలుసు నా క్లాసులు ఇచ్చేవాళ్ళకి మరి అంత దురుసుగా ఉండకూడదు అంత హార్డ్గా ఉండకూడదు సాఫ్ట్గా ఉండాలి కాస్త అందాలి ప్రజలకు కూడా ఎట్లా అందకపోతే ఎట్లా అని కాసేపు క్లాసు బిగితే వాళ్ళ మధ్య నుంచి అప్పుడు లేచి వెళతా అప్పుడు బలికిన మాట ఆయనే చూచుకొనను ఆయనే చూసుకుంటాడు చూసుకుంటాడు దేవుడే తండ్రి గొర్రెపిల్లెక్కడా కుమారుడా నా కుమారుడా గొర్రెపిల్లను దేవుడే చూచుకొను ఆయనే చూసుకుంటాడు కొంతమంది పెద్దవాళ్ళు సలహా కూడా ఇచ్చారు బాబు బాగా గుర్తింపబడుతున్నావు వాడబడుతున్నావు కాస్త ప్రజలకి ఫోన్ సౌకర్యంలో అందుబాటులో ఉండు అని అంటే డైరెక్ట్గా చెప్పాను నేను ఉండను అని వాళ్ళు నా మంచికి చెప్పినట్టుగా చెప్పారు నేను డైరెక్ట్గా చెప్పేసాను ఫోన్కి ప్రజలకి అందుబాటులో ఉంటే దేవునికి అందుబాటులో ఉండలేను నేను ప్రజలకు అందుబాటులో ఉండి దేవునికి దూరం అయితే నా దగ్గర నుంచి వాళ్ళకి ఏం వచ్చింది దేవుని శక్తి రాదు సరైన సలహా రాదు కాబట్టి ప్రజలకు నా వాళ్ళ ఏదైనా మేలు కలగాలంటే ముందు నేను దేవునికి దగ్గరగా ఉండాలి దేవునికి అందుబాటులో ఉండాలి కాబట్టి నేను దేవునికే దగ్గరలో ఉండాలని డిసైడ్ అయిపోయినా ఇష్టమైన వాళ్ళు వస్తారు కష్టమైన వాళ్ళు సర్దుకుంటారు వాళ్ళు హలో పాస్టర్ కిదర్ హాయ్ అంటే ఇదర్ హాయ్ అనుకుంటే పరిగెత్తే వాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గరికి పోతారు వాళ్ళ తిప్పలు వాళ్ళు పడతారు నేను మాత్రం కుమారుడు ఎక్కడున్నామంటే ఇదిగో తండ్రి అని దేవునికి దగ్గరలోకే పోతా ఇక మిగిలిందంతా ఆయనే చూచుకొను అని మొదలుపెట్టా ఆ మూడు కాస్త ముప్పై వేలు అయినట్టు దేవుడు చేశాడు ఆయన రహస్యం అక్కడుంది తాళం అక్కడుంది ఇక నువ్వు మన జనం చుట్టూ తిరిగి జనాలుగా భయం చేసుకుంటా అనుకుంటా ఉంటే తెల్లారిపోద్ది ఇక్కడే కాదు దేవునికి అందుబాటులోకి వెళ్ళిపోవాలి దేవునికి దగ్గరలోకి వెళ్ళిపోవాలి ఆయన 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 పాద సన్నిధిని పెనుగులాడాలి జనములను అడుక్కో జనాలు నీ దగ్గరకు వస్తారు అని చెప్పాడా నన్ను అడుగుము జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు నీకు సొత్తుగాను ఇస్తానన్నది దేవుడు ఇప్పుడు అది వదిలిపెట్టి ఇటుపడ్డాం ఐసా కైసా హోతా భయ్యా తోడబీ నైహోతా కుమారుడా దేవుడే పిల్లను చూసుకున్నాను అయిపోయిందా ఈయనెమన్నా చూశాడా దేవుడే చూసుకుంటాడులే అని చెప్పాడు ఎవరు చూసుకున్నాడా లేదా ఇతడు ఆయన మీద ఉంచిన భరోసా సిగ్గుపరిచాడా నిజంగా చూసి పెట్టుకున్నాడా నాకు అర్థం కాదు పర్వతం మీదకి గొర్రెల కాపరి గొర్రెలు తోలుకొని పోయాడు అనుకోండి ఈ గొర్రెలు మేపే వాళ్ళకి చాలా లెక్క కరెక్ట్గా ఉంటుంది పొరపాటున చిన్నది ఏదైనా తప్పిపోతే పోతుండొచ్చు కానీ కొమ్ములు వచ్చినంత పొట్టేలు కానీ తప్పిపోతే పొర్రపాటును కూడా మందం ముందుకు కదలదు అవునా పొదలో కొమ్ములు తగులుకున్న పొట్టేలు ఉంది పైన కాపరి ఎలా వదిలేసి వెళ్ళాడు కొమ్ములు తగులుకున్న పొట్టేలు కేక వేయక మానిద్దా కేక వేస్తే ఆ పొదలో కొమ్ములు తగులుకున్నటువంటి పొట్టేల్ని విడిపించకుండా అతను తీసుకెళ్తాడా ఒట్టికి వెళ్ళిపోతాడా మందం తోలుకొని అవసరమైతే పొదను చీల్చైనా సరే ఆ పొట్టేళ్ళని తను సేవ్ చేసుకుని వెళ్ళిపోతాడు ఎందుకు వదిలిపెట్టి వెళ్ళిపోతాడు ఆయన నాకు అర్థం కాదు పొట్టేళ్ళు గడ్డి ఎక్కడ మేసిద్ది పచ్చిక బయళ్ళ మీద మేసిద్ది పొదలోకి ఎందుకు పోయింది పొదలో కొమ్ములు ఎందుకు తగిలిచ్చింది డౌట్ రావాలి కదా పొట్టేళ్ళ గురించి కొంచెం అధ్యయనం చేస్తే ఎందుకు పోయి ఉంటుంది గొర్రెల మేత మేతమైతే మీరు చూశారు కదా ఇంకా మన మేకలన్నైతే జాతి వేరు ఏడు పొలిమేళ్ళు తిరిగి మేసిన మేకకి వెలగ అంత వెళుతూ ఉంటుంది అంటే తింటానే ఉంటుంది అది కానీ పొట్టేలు గొర్రె జాతి అట్లా కాదు నిలబడ్డ దగ్గర మేసిద్ది పై మేత మేదది పొట్టేలు గొర్రె జాతి పై మేత మేదు కింద మేతే ఏ గాడికి నేలను అతుక్కునున్న మేతనే మేసుకుంటా ఉంటుంది అది మేక అట్ట కాదు కింద అది ఉంటుంది చొత్త ఉంటుంది పై మేత మనుషులకు కూడా భలే పాల్సొచ్చు ఈ పై మేత వాళ్ళకి అందరికీ ఫ్యాల్స్ పాల్సొచ్చు మేకల్ని నిలబడ్డ దగ్గర మేసిద్ది నిలకడగా మేసిద్ది క్రింది మేత మేసిద్ది ఇది పొదలోకి ఎందుకు పోయింది మొదటి డౌట్ పోయింది అనుకో కొమ్ములు పొదలో ఎలా ఇరికిచ్చింది సరే ఇరికిచ్చింది అనుకో ఎందుకు ఉంది దేవునికి స్తోత్రం కలిగనుగాక హలో ఎవరో జోక్యం చేసుకున్నారు కదూ ఎవరి కోసమో జోక్యం చేసుకున్నారు కదూ ఎప్పుడో ముందే జోక్యం చేసుకున్నారు కదూ ఎవరో ముందే రెడీ చేసి పెట్టారు కదూ ఎవరు అది అబ్రహం దోలుకొని పోల అక్కడ ఆ పర్వతం మీద గొర్రెలు మేపుతారా లేదన్న సంగతి కూడా అబ్రహంకి తెలియదు కొడుకు అడిగాడు అమాయకంగా కత్తి ఉంది తాడు ఉంది కట్టెలు ఉన్నాయి అగ్ని ఉంది అన్నీ ఉన్నాయి మరి గొర్రె గొర్రెపోటే లేది పిల్లేది అంటే కుమారుడా గొర్రెపిల్లను దేవుడే చూచుకొను ఈడవలిగితే నా దాసుడైన అబ్రహాము ఈ విషయం అందు నా మీద ఆనుకుంటాడు గనుక నేను ముందే సిద్ధపరచాలని తన దాసుడైన అబ్రహాము అక్కడికి రాకమునిపే అసలు ఈ ఘట్టమంతా జరక్క మునిపే పొట్టేలను అక్కడ సిద్ధం చేసి పెట్టాడు దేవుడు విషయం ఏంటంటే చెప్పనా ఇసాకుని రెడీ చేసి బలిపీఠం కట్టి బలిపీతం మీద బలిపీఠం మీద ఇసాకును పరుండబెట్టి కత్తి దాకా అది సప్పుడు చేయాల అదంతే ఉంది కుస్తీ పడతా చివరికి దేవుడు మాట్లాడి అబ్రహాముని దీవించి నీవు దేవునికి భయపడువాడవు అని ఇందున నాకు అర్థమైంది ఆ చిన్నవాని మీద చేయి వేయవద్దు వాణ్ణి దించు అని ఆ చిన్నవాణ్ణి దించిన తర్వాత మరి బలిపీఠం ఒట్టిగా దహించబడుతుంది అన్న ప్రశ్న అబ్రహాం వేసినప్పుడు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు ఇస్సాకు ప్రతిగా ఇదిగో ముందే నీవన్న మాట ప్రకారమే దేవుడే గొర్రె పిల్లను చూచుకుని నన్నావుగా నీ మాట చొప్పున నీ నమ్మిక చొప్పుననే ఇదిగో నేను సిద్ధపరిచిన పొట్టేలా అక్కడ ఉంది కనలెత్తి చూడమన్నాడు అబ్రహాము కనలెత్తి చూచినప్పుడు పొదలో కొమ్ములు తగులుకొని ఉన్న పొట్టేలు అతనికి కనపడేది తెచ్చి ఇవ్వమన్నాడు ఇస్సాకు ప్రతిగా ముందే సిద్ధపరచబడిన పొట్టేలు ఎలాగున్నదో నువ్వు నేను పొట్టకు మునిపే మనకు మన పాపములకు ప్రతిగా ముందే సిద్ధపరచబడ్డది దేవుని పిల్ల మన ప్రభు అయిన యేసుక్రీస్తు హలో ఎప్పుడు డిసైడ్ చేయబడ్డది ఎప్పుడు సిద్ధపరచబడింది ఆదిలోనే అనాదిలోనే కాబట్టి ఇప్పుడు మీకు ఏమర్థమైంది ఎవరు దేవుని మీద ఆనుకుంటారో ఎవరి మీద దేవుని మీద ఆధారపడతారో ఎవరు దేవుని వైపు చూస్తారో వాళ్ళకి కావలసిన సమస్తము ముందే సిద్ధపరచుకొని కూర్చుంటాడు ఆ పెద్ద ఆయన ఇదండి నేను చెప్పేది విశ్వాస పాత్రులు ఎవరున్నారో విశ్వాసము గలవారు ఎవరున్నారో విశ్వాస సంబంధులు ఎవరున్నారో ఖచ్చితంగా వారు దేవుని వైపే చూస్తారు ప్రతిదానికి కనుక వారికి కావలసిన సంస్థము ముందే సిద్ధం చేసుకొని కూర్చుంటాడు ఆయన అన్నది వందకు వంద శాతం వాస్తవం అబ్రహాం ప్రయాణం అంతా అంతే నలుగురు రాజులను ఎదుర్కోవటానికి మూడు వందల పద్దెనిమిది మందిని తీసుకొని బయలుదేరాడు నా ఉండి అక్కడ అడిగితే నలుగురు రాజులు అంటే కనీసం ఒక్కొక్కటి దగ్గర ఐదు వేలు సైన్యం వేసుకున్న నలుగురు దగ్గర నాలుగు ఐదులు పచ్చడి కింద కొడతారు ఏంది అబ్రహ్ని ఈ పని కాదు ఆ ఇరవై వేల మంది పరిగెత్తుకుంటా ఈ పక్క నుంచి ఆ పక్కకి మీ వాళ్ళ మీదకి పోతే మొత్తం కింద నలిగిపోతారే మూడు వందల పద్దెనిమిది మంది ఎక్కడ ఇరవై వేల మంది మీదకి పోతున్నావు అసలు ఏం మనిషి నువ్వు అని నువ్వు నేను అడిగాం అనుకో పక్క నుండి ఏమనుకుంటా పోతాడో తెలుసా యుద్ధమందు దేవుడే చూచుకొను అనుకుంటా పోతాడు అన్నమాట దేవునికి స్తోత్రం పర్వతం మీద దేవుడే చూచుకొను యహోవా ఈ రే అని ఆ చోటుకి పేరు వచ్చిందట అంటే అర్థమేంటో కింద రాశాడు యహోవా సరిగా చదవండి పెద్దగా మైకులు చదువురాలు ఇక్కడ నువ్వు అనుకుంటున్నావు ఆయనే చూసుకుంటాడని ఇక్కడ నువ్వు చదువు బాధ్యతను నెరవేర్చే విషయంలో మళ్ళీ మీరు బాధ్యత నెరవేర్చకుండా ఆయనే చూసుకున్నాను సర్దుకునేరు దేవునికి స్తోత్రం కొంపలు అంటుకుపోతాయి ఒకవేళ నువ్వు ఆ పని చేసినా ఇబ్బంది లేదు నిజంగా నువ్వు అనుకున్నట్టు ఆయనే చూసుకుంటాడు ఇబ్బంది లేదు కానీ నీ దీవెన పోయిద్ది నెంబర్ వన్ ప్రతి ఘట్టంలో అబ్రామని మీరు అబ్జర్వ్ చేయండి ఈ మాట అదే మాట నడుస్తుంది అంతే సారాన్ తీసుకొని పోయాడు ఐగుప్తు రాజు ఫరో డైలాగ్ ఆయనే చూసుకోను నువ్వు నిజంగా చూశాడు క్షేమంగా బయటికి తీసుకొచ్చాడు అభిమే రాజు తీసుకొని పోయాడు వాళ్ళకేం పుట్టిందో ఏమో మరి లోకంలో ఇంకా స్త్రీలు లేనట్టు ప్రతి ఒక్కరు చేారా అబ్రహం భార్య వెంటబడ్డారు ఎందుకంటే అంత ఫరో రాజు తీసుకొని పోయాడు దేవుడే చూచుకొను క్షేమంగా బయటకు వచ్చింది అభిమే రాజు తీసుకొని పోయాడు ఏం చేస్తాడు దేవుడే చూసుకొను క్షేమంగా తీసుకొని వచ్చాడు నీ భార్య మీద అనుమానమా ఒక్కొక్క భర్తకి భార్య మీద అనుమానం ఏడు కూర్చున్నా కూర్చున్నా లేచినా ఏం చేస్తున్నా సరే ఊరికి చూస్తూ ఉంటాడు ఒక భర్త నేను చెబుతున్నా నువ్వు దేవుని అంత విశ్వాసం ఉంచావా అట్లయితే మనస్ఫూర్తిగా దేవుని చేతికి అప్పగించేసి దేవుడే చూచుకున్నాను వాళ్ళు ఒక వాళ్ళకి భర్త మీద అనుమానం ఊరికి వాడి సెల్లు తీసుకొని వెతుకుతా ఉంటారు ఎవరికైనా చేశాడు ఎవరన్నా చేశారా మెసేజ్లు పెట్టరా అది పెట్టరు ఇది పెట్టరు ఏం కాపలా కాస్తావు లాక్ సిస్టమ్ వచ్చింది ఇప్పుడు నువ్వు ఓపెన్ చేయకుండా లాక్ సిస్టమ్ పెట్టుకొని అంత ముసుకు చేయొచ్చు వాడు నువ్వన్నీ ఏడ పరిశోధన చేస్తా ఏడ కనిపెడతావు పరిచయ స్టార్టింగ్లో కొంతమంది నా దగ్గరికి వచ్చి నందు రమ్మంటారు ఒకసారి చెల్లి వచ్చింది అన్న రాన్న అంటుంది ఎక్కడికమ్మ అంటే ఎతుకుదాం రాన్న అంటే వాడు ఆడో ఈ మధ్య లేదు వచ్చాడంట ఎవడు ఇక్కడే ఆడో ఇల్లు తీసుకొని కుంపడి పెట్టండి రా అంటే ఇప్పుడు ఆమె అంటే భర్త కోసం నేను ఎందుకు ఎతకాలి సరే ఆమె పోయి వెతికి వాడిని పట్టుకుందంటే అర్థం ఉంది ఇప్పుడు నేను వెంట పోతే వాడేమంటాడు ఏమంటే నా భార్య వచ్చింది నువ్వే ఊడివరా అంటే పోయిద్దిగా ఏం కాపలా కాస్తుంటారో కొంతమంది నేను చెబుతున్నా వదిలేసే నువ్వేం కాస్తావు నువ్వెంతవరకు సేవ్ చేస్తావు దేవుడే చూచుకోనని అప్పచెప్పు హలో లూయా చెప్పగట్టిగా అలా అప్పచెప్పాడు ఐగుప్తు రాజు తీసుకెళ్ళినప్పుడు అంతే అప్పచెప్పాడు అభిమల్లకి రాదు తీసుకెళ్ళినప్పుడు అంతే చెప్పాడు తీసుకెళ్ళి ఆమె ఇంట్లో పెట్టుకున్నారు ఇక వాళ్ళకి స్టార్ట్ అయింది నేను చెప్పకూడదు వాళ్ళకి ఏం జరిగిందో నేను చెప్పను మీరు చదువుకోండి శారమ్మని తీసుకెళ్ళిన వాళ్ళ గతి ఏమైందో నేను చెప్పను మీరు చదువుకోండి అంతే దేవుడికి అప్పు చెప్పాడు ఒక్కొక్కటి తోలు తీసి తీసుకొచ్చాడు మళ్ళీ బయటికి శారమ్మని ఒట్టిగా కాదు మళ్ళీ ఆమెకు ఆమె తీసుకెళ్ళినందుకు నష్టపరిహారం కూడా కట్టారు వాళ్ళు అబ్రహాం లైఫ్ మొత్తం ఒక్కటే డైలాగ్ హోవా ఇదే యహో దేవుడే చూచుకొను పర్వతం మీద దేవుడే చూసుకుంటాడు యుద్ధ రంగానికి మూడు వందల పద్దెనిమిది మంది నేర్చుకొని పోతున్నాం అంటే దేవుడే చూచుకొను వచ్చిందా లేదా జయం వచ్చిందా లేదా ఇరవై వేల మందిని మూడు వందల పద్దెనిమిది మంది కొట్టారంటే ఊహించండి అసలు ఇంకా పెచ్చుంటారో తక్కువ ఉంటారో తెలియదు అసలు ఎట్లా సాధ్యం మళ్ళా డే టైం కాదు నైట్ టైం కొట్టారు మళ్ళా కొట్టి వాళ్ళు దోచుకుపోతున్న సమస్తం తీసుకొచ్చి అడబడేశారు కార్యాలకు పూనుకున్నారు దేవుని మీద విశ్వాసం ఉంచి ఏమిటి ధైర్యం అంటే ఆయనే దూచుకున్నాను ఇశాఖ లైన్లోకి వచ్చాడు పెళ్లి చేయాలా పెద్ద దాసుడని ఎలియాసని పిలిచాడు బాయ్ దా అన్నాడు చెప్పు వెళ్ళిన వాడంటే కనాను కుమార్తెలలో ఎవరిని కూడా నా కొడుకు పెళ్లి చేయకూడదు నువ్వు వెళ్ళి నా స్వజన్ల యుద్ధకు వెళ్ళి నా కుమారుడైన ఇస్సాకు భార్యను తీసుకొని రా అన్నాడు ఏ ఊరు వెళ్ళాలి వాళ్ళ పూర్వపరాలు ఏంటి ఎక్సెట్రా ఎక్సెట్రా ఏం అడగల నా సొంత ప్రాంతానికి వెళ్ళు అన్నాడు ఆ ప్రాంతం ఏదో కొంత అవగాహన ఉంది కానీ ఇల్లు ఏంటి ఎవరి పేరు ఏంటి వాట్ ఇస్ వాట్ ఏం చెప్పాల నువ్వు వెళ్ళు నా దేవుడే నీ కార్యమును సఫలపరుస్తాడు